ఈసారి ఈ ఊర్లో నా కోడిని తగిలే కోడే లేదు. ఈసారి సంక్రాంతికి దుమ్ము లేపుతాది మా పుంజు. ఈసారి బాలకృష్ణ కన్నా, బాలయ్య కన్నా గొప్పది. బాలకృష్ణ తొడ కొడితేనే రైలే అణిగిపోయింది. మా పుంజుతో పెట్టుకుంటే ఏదైనా అణిగిపోతాది.
ఈసారి ఇంకా సంక్రాంతి పండగకి ఏదన్నా ఒక కోడిని గిన బరిలోకి దింపినానంటే నాకు ఇంక ఈ సంక్రాంతికి తిరిగే ఉండదు. మనకేమి, జొన్న కంకులు ఉన్నాయి. పోయి ఒక మంచి కోడి మాట్లాడి సంక్రాంతికి ఇంకా అనిపిస్తా. ఏమా ఓలేసు?
ఏం బాబు?
కాదా? ఈసారి సంక్రాంతి బరిలో నేను దూకుతున్నా. మంచి పుంజుని తీసుకొని పోయి ఒక్క పందెం కాసినానంటే, 2 ఎకరాల పంటకు వచ్చినంత దుడ్లు రావాలి నాకు.
అవును డబ్బులే. సరే గాని,
కాదా? మన ఊర్లో ఏమైనా మంచి పుంజులు ఉన్నాయా?
నాకేం తెలీదు. ఆ బారాగానికే తెలుసలా, వాని దగ్గర పోయి అడుగుపో.
బారాగాడు అంత పటంగాడా ఏమన్నా పోలేదు దాంట్లో?
ఎట్లన్నా పర్వాలే, వాడు బాగా చూస్తాడు పో.
సరే, సరే గాని ఈ విషయం మరి నీ మనసులోనే పెట్టుకో.
సరేలే.
మరి ఆడన ఆడ ఈడగిన తొల్లినావు అనుకో, నన్ను తొంటారు లోపలికేసి.
లే, లే, అంత పని చేయను పో.
అప్పుడు 2 ఎకరాలు అమ్ముకోవాల మరి.
లే, లే, నువ్వంటే మాకు రోత అభిమానము, అట్లేం చెప్పను పో.
సరే, సరే. అబ్బబ్బబ్బా, ఏముంది కదలే ఇది?
ఏ, చేతి, చేతి, ఏ, నా పుంజి పేరే బాలయ్య.
ఏం భాయ్?
ఈ పుంజితో పెట్టుకుంటే అఖండతో పెట్టుకున్నట్లే కండ కండాలుగా అవుతుంది ఈ పుంజితో పెట్టుకుంటే.
అమ్మ, ఇదేంది లే, పుంజు పేరే బాలయ్య బాబు అని పెట్టినావా?
ఓ, నా పుంజే బాలయ్య. ఈ ఏరియాలో ఏడడిగినా బాలయ్య పుంజి అంటే ఇదే బయటకు వచ్చేది.
బాబా, అబ్బా, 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 చిట్టి మల్ల దాని పేరు?
చిట్టి మల్లి కాదు, ఆ పేరే వద్దు. జై బాలయ్య. జై పుంజే బాలయ్య.
ఏముంది, ఏముంది ఊరినే ఇది?
బాలయ్య పుంజు పేరే బాలయ్య. మా బాలయ్య ఎన్ని పుంజులు వచ్చినా కూడా అడ్డం పడిపోయినాయి. మా బాలయ్య ఎగిరెగిరి తంటుంటే అఖండలో ఎట్లా కొట్టాడో మా అట్ట దుమ్ము లేపింది పుంజిది.
ఇది బరిలోకి దూకి ఆ పక్క కోళ్ళకి తొడలు తొడలు మెడలు మెడలు కోసిందా? అంటే ఇట్లా పుంజు నేను ఏడ చూడలేదాపా. కనీసం ఒక్కసారైనా ఓడిపోయిందా లేదు ఇది?
ఏంది ఓడేదా? ఈ ఓడే పుంజు కాదు ఇది. లే, బాలయ్య ఎట్లా కొడతాడో అట్లా కొట్టి కొట్టి ఎన్ని పుంజులు పడిపోయినాయి దీని ముందర. మా బాలయ్య పుంజు అంటే ఈ పేరే పుంజులో పవర్ ఉంది, తగ్గేదే లేదు.
కాదు, దానికి ఏం పెడుతున్నావు? బువ్వ, సద్ది బువ్వ గిన పెడుతున్నావా ఎట్లా?
ఛే, నా బాలయ్య అట్లా పుంజి తినేది కాదు. తింటే గోడంబి, ద్రాక్షి, ఇట్లా మంచి మంచి చెనక్కాయలు అట్లాంటివి పెట్టి మేపుతున్నాను దీన్ని. సన్న పని తిందో, సద్దులు గాని మంచి మంచి తిండి. ఎప్పుడు గోడంబి కాల్ కేజీ, అర్ధ కేజీ పెడతాను దీన్ని తింటే.
కాలు కేజీ, అర్ధ కేజీ తింటదా?
ఓ, ఇది అంటే ఏందనుకున్నా?
ఒక్కసారి చూస్తా, ఒక్కసారి.
ఏ, ముట్టిని ఎవరిని?
అట్లా కాదా, నీకు నచ్చితే తీసుకొని పోతా, కొనుక్కుంటా.
అవునా? చూడైతే.
లేదు, బాలయ్య, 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 ఓయమ్మా, బాలయ్య, బాలయ్య, జో కొట్టాలయ్య, బాలయ్య, బాలయ్య, గుండెలో బాలయ్య, జో కొట్టాలయ్య. బా, ఎంత బాగా వింటుందయ్యా నీ బాలయ్య కోడి.
అంటే ఏందనుకున్నా, పేరే బాలయ్య. ఈ గ్రామంలో యాడిపోయినా దీని పేరు అట్లుంది. బాలయ్య పుంజు అంటేనే బయటకు వస్తుంది ఇది.
కాదా? అట్లయితే ఈ బాలయ్య బాబుని చుట్టుపక్కల ఆరు ఊర్లు పల్లెలన్నిట్లోన పోటీకి దింపుతా. ఇది కొట్టే కొట్టుడికి ఆ పక్క కోళ్ళు బేదలు పట్టుకొని పరిగెత్తిపోవాలా. 2 ఎకరాల పంట డబ్బులు రావాలా. అట్లా ఈ కోడి ఫైట్ చేస్తాదా?
నువ్వేంది మా బాలయ్యని ఇట్లా మాట్లాడుతున్నావు? మా బాలయ్య ఆడ నిలబడినాడు అనుకో, అవతలోళ్ళు పుంజు ఉచ్చు కారాల్సిందే. ఏంది అవతలోళ్ళు అప్పుడే ఆరు గ్రామాలకే పేరు ఇది.
ఆరు గ్రామాలకే పేరు పొందిందా?
నిలబడితే మా బాలయ్య ఆడ అవతల కోడి అవతల తిరిగి మలికేంటది.
పల్నాటి బ్రహ్మనాయలో ఉన్న చిట్టుమల్ల కన్నా ఇదే పవర్ఫుల్ అబ్బో. సరే, అట్లయితే మన ఈ బాలయ్య బాబుని పందెంలోకి దింపి మిగతా కోళ్ళు పారిపోయేటట్టు చేస్తారా? ఎంత రేటు?
ఇదే 30,000 పుంజు ఇది. బాలయ్య.
కాదా? 30,000 ఎలా చూసి చెప్పాలా?
మొన్నే 2 ఎకరాల పంట దుడ్లు సంపాదించింది. ఈసారి ఎంత లేదన్నా మా బాలయ్య పుంజు 10 ఎకరాలు తక్కువ సంపాదిదు.
10 ఎకరాలు సంపాదిస్తుందా? మరైతే సరేలే. 30,000 అంటున్నావు, నీకు కావాలంటే ఒక 20,000 ఇస్తా పో.
ఏ, ఇచ్చేదే లేదా పో, అంత తక్కువ మేము.
ఏ, ఉండు, యాల ఆత్రం పడతావు?
మళ్ళీ నువ్వు యాడ చిక్తే ఆడికి అడిగితే, ఇది పేరు గల్ల బాలయ్య పుంజు ఇది. నువ్వు యాడ చిక్తే ఆడికి ఇచ్చేకి ఇది వ్యవహారం సరిగ్గా లేదు మాకే.
సరే, 30,000 తీసుకో. 2 ఎకరాలు గెలిచిన తర్వాత ఆ పక్క కోళ్ళని నరికి పడేసి ఉంటది కదా ఇది, ఆ కోళ్ళని కురాక్ చేస్తా. సరే. వేరే తగ్గట్టు ఉందబ్బా ఇది, ఎర్రగట్ల ఉన్నా. అదేదో నీటిలో ముసలికి వచ్చింటాయి చూడు, ఇట్లా ఖడ్గమృగానికి వచ్చినట్టు వచ్చింది ఇది. ఇదేం సంపాదిస్తుంది నాకు తెలిసి ఈసారి. ఏలే అనిమేష్గా?
కాదన్నా, పండగ కోస్తావా కోడిని?
చైతిలే, చైతిలే. కాదులే, పండగ కోసే కంటే మామూలు కోళ్ళు మా ఇంట్లో లేవా? గుడ్లు పెట్టిన కోళ్ళు. ఎవరు అనుకున్నా వీని చరిత్ర చుట్టుపక్కల ఆరు ఊర్లు అడుగు. వీడికి పందెంలో నిలబడితే ఆ పక్క కోళ్ళు పారిపోవాలా, ఆ పక్క కోళ్ళు, ఆ పక్క కోళ్ళు. ఏమలే మూత అట్లా పెట్టావు, ఏమే?
పో నో, పో.
కాదురా, ఇది ఎవరితో తెచ్చినా తెలుసా? బారాగాడు పెంచిన బాలయ్య.
నో, ఈ కోడిని నువ్వు బరిలోకి ఇరిస్తే బేదలు పెట్టుకొని పరిగెత్తాది ఇది. ఎవడో నిన్ను బాగా మోసం చేసినాడు పో.
ఏంది మాట్లాడుతున్నావులే? ఏంది మాట్లాడుతున్నావు? యా కోడిని చూసి యా కోడి అనుకున్నావా? వాడు బారాగాడు తొడగొట్టి చెప్తున్నాడు. వీడిని మించినోడే లేడంట, చుట్టుపక్కల ఆరు ఊర్లో పేరు పొందినాడంట వీడే పెద్ద పైల్వాన్ అని.
నో, నువ్వు మోసపోయినావు, నా మాట విను.
అంటే లే, నాకు అర్థమైంది లే ఓయ్, మీరు ఇట్లని కోడి వాడికి బారాగానికి ఇచ్చినానంటే, లేకుంటే లే, మీరు తీసుకొని పోయి పందాలు ఆడేకా?
సో ఈ మనిషికి ఎట్లా చెప్పాలి? పో.
అరే బా.
పో, నీ కర్మ నువ్వు ఏమైనా మంచి పో.
కరెంటు లేనే లేని కోడి నాదేలే, ఢింటనక్కన్, ఢింటనక్కన్, ఢింటనక్కన్. మా వోడు పందెంలోకి దూకాడంటే అన్ని కోళ్ళు హడలేలే, ఢింటనక్కన్, ఢింటనక్కన్. దీనికి రెండు జీడిపప్పులు పెట్టి ఇంకా బరిలోకి దూకి మనోడు ఊరిని ఇట్లా కాలు ఇట్లా అన్నాడు అనుకో, ఆ పక్క కోళ్ళ గుండెకాయలు చేతిలోకి వస్తాయి. ముట్టు పల్లెలోన, హే, చుట్టుముట్టు పల్లెలోన కోడి పందెం ఉన్నది, ఆ కోడి పందెం ఉన్నది. హే, ఎల్లొస్త జానకి, నేను కోడి పందానికి ఎల్లొస్త జానకి, ఈ సంక్రాంతికి మనం 2 ఎకరాలు కొనాలి జానకి.
ఏ బా, ఇరా.
ఆ, ముసలాయప్ప.
యా, కోడి పట్టుకొచ్చినావే?
నువ్వు చెప్తావు కదా బారగాంతోనే అని.
బారాగాంతోనా?
బారాగాడు దీని పేరు బాలకృష్ణ అని పెట్టినాడు. పల్నాటి బ్రహ్మనాయుడు.
ఇది రొంతిడి చెప్తాను, రొంతిడి, రొంతిడి.
చూడు, చూడు, ఎట్లుందో మనోడు.
ఇది కాకరకాయ జుట్టు పుంజ. ఇదేనా?
ఆ.
అయ్యయ్యో, మొన్న ఇదే వేరే పుంజుతోనా పందానికి ఇడిచింటే, పందెం కాదు, ఊరినే ఎగిరే ఇడిచింటే ఇది ఏరుకొని పారిపోయినా, పారిపోయినాయా? ఈ కోడేను, ఇది కాకరకాయ జుట్టు పుంజ ఇది.
ఏంది? నువ్వు బాగా చూసినావా ముసలోడా?
ఇదే పుంజ, ఇదే పుంజ, నీ బాగా తదేకంగా చూసినాను ఈరయ్య.
ఆ పక్క కోడిని చూస్తే ఇదే ఎరికింది ఫస్ట్.
అయ్యో, ఏరుకొని పారిపోయా, నిలబడలే. అందుకని చెప్తున్నా, నీ మంచి కోసమే చెప్తున్నా.
అట్లా కాదు.
నువ్వు
వాడు మరి బారాగాడు చూస్తే దీని పేరు చెప్తే ఆరూరు కోళ్ళకు కూడా హడలనే.
అయ్యో, ఇది కాదు పో, ఏరేది ఉంది, వాడు దాబెట్టుకొని ఇది ఇచ్చినాడు.
అంటే ఒరిజినల్ కోడి దాబెట్టి ఇది ఇచ్చినాడు.
మంచి కోడి ఇది, డూప్లికేట్ కోడి ఇచ్చినాడు నీకు.
మరి ఇది రణరంగంలో రణభేరి మోగించి గెలవలేదా?
గెలవలేదు, గెలవలేదు.
అవునా? మరి వానికి 30,000 ముండ మోపిస్తున్నాయి దీనికోసము.
అయ్యయ్యో, 3000 పుంజ 30,000కి పెట్టొస్తా. ఇట్లనైతే ఇంకా ఉన్ని 2 ఎకరాలు కూడా అమ్ముకుంటావు పో నువ్వు ఎట్లయితే ఇంకా.
అమ్మో, ఈ సంక్రాంతి మరి తిరిగి వచ్చి నాకే గిని గుచ్చుకునేటట్టుంది. దొడ్డబ్బా, కొంచెం ఇది పట్టుకో చెప్తా.
ఈరయ్య.
ఈ కోడి నమ్మినోన్ని కుర్రాకు కొట్టినట్టు కొట్టొస్తా.
అవును రబులే.
లే హనుమేష్.
ఏమన్నా?
గొడ్లీరా.
ఏంటికినా?
ఈరా చెప్తా.
ఏంటి చెప్పు నాకు.
లే, నువ్వు చెప్పినట్టు వాడు అమ్మింది నిజమైన బాలకృష్ణ కోడి కాదురా.
చెప్తే ఇంటివేనా నువ్వు?
డూప్లికేట్. ఆ గొడ్లీరా.
వద్దునా?
ఏయ్!
వద్దునా?
తీరా.
వద్దునా, నా
నువ్వు చెప్పిన మాట నేను ఇన్లే. ఒలే బారాగా, డూప్లికేట్ కోడి నాకు అమ్ముతావా? ఈ సంక్రాంతి బరిలో నా ఆపోజిట్ కోడి నువ్వేరా, నా కొడక నరుకుతా.
అమ్మో, నా గొడ్లతో గిని నరికితే నన్ను జైలుకి వేసారా? ఫస్ట్ పోయి బారాగాని చెప్తాను నేను.
నువ్వు డూప్లికేట్ కోడి అమ్మినావని వీరగానికి తెలిసిపోయింది. గొడ్లు వేసుకుని నిన్ను నరికేకి వస్తున్నాడు.
కాదా? వాడు తిక్కనా కొడుకు అనుకేంటి? వాడు అప్పుడే కనుక్కున్నాడా?
కనుక్కున్నాడు స్వామి, నిన్ను నరుకుతాడేమో, నువ్వు ఊరు విడిచిపెట్టి పరిగెత్తు.
సరే అయితే.
పో, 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 పో.
నా కొడకా లే, సంక్రాంతికి డూప్లికేట్ కోడి అమ్ముతావా? కొడకా లే, కన్నా కొడకా, దిక్కుమాలిన కొడకా, కొడకా లే, సంక్రాంతికి నా కొడక లే, తీరే, తీరా వీడిని కోడిని నరకం నరుకుతా. ఇడచాలే, ఇడచాలే.
ఏయ్, లే, లే, నన్నేం చేయలేవురా. నా కోడి బొచ్చే పీకలేవు, నన్నేం చేయగలరా? లే.
మర్యాదగా డబ్బులు నాకు ఇయ్యరా నా
లే, నీ 30,000 కానీ ఇచ్చేలేదులే నేను. ఇచ్చేదే లేదు.
ఒరే కొడుకు కోడి బొచ్చు కూడా పీకలేవంటున్నాడు రా. నన్ను వదలండ్రా. ఈ సంక్రాంతికి వాడి తలకాయ నరుకుతా, తీయరా.
వద్దురా.
వదలరా, నా 30,000 ముండ మోపించినాడు వాడు. వదలండ్రా, వదలండ్రా. తీయరా, నా కొడకా లే, నన్ను కోడి బొచ్చంటావా? నిన్ను లే, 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 నన్ను వదలండ్రా, నన్ను వదలండ్రా. మరంతా చూస్తారా? లే, నన్ను వదలండ్రా, నన్ను వదలండి. నన్ను బట్ట తీయండి రా. వానికి బట్ట కప్పేంత వరకు నేను నిద్రపోనురా.
వీరా, వాడు అప్పుడే బస్ ఎక్కిపోయినాడు. నువ్వెవరు నరికిందిలే పెట్టిందిలే. ఫస్ట్ నా గొడ్లీ, నా గొడ్లతో నరికితే నన్ను జైలుకి వేసి మొత్తుతారు.
వాడు అప్పుడే బస్ ఎక్కిపోయినాడా? అంత జల్ది బస్ ఎట్లా దొరికిందిరా వాడికి? అంటే నా 30,000 ముండ మోసినట్టేనా?
పోయినట్లే.
అయ్యో రామా, నా 30,000 వానికి ముండ మోపిస్తే కదరా, వాని మీద మొన్నుబడా, వాని జీవితం నాశనం అయిపోనాని ఆ నోరు కడుపు కొట్టుకొని 30,000 మిగిలించుకుంటే కదరా, నా 30,000 ముండ మోపించినావు కదరా, పండగ పామిడికి పరిగెత్తించినావు కదరా. ఒరే ముసలోళ్ళారా, ఇంక ఏముందని పట్టుకుంటారు? పోండి, పోయి కనీసము మీ చుట్టుపురాళ్ళన్నా పట్టుకోపోండిరా, సుఖమన్నా దక్కుతుంది. పోండి, పోండి, పోండి. హలో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీరు మాత్రం ఇట్లాంటి బడవారం కూతలు కానీ ఇన్ని ఆ కోళ్ళు ఈ కోళ్ళు కొంటే మీరు ఇంకా పామిడి రూట్కి పరిగెత్తాల్సిందే. మీరు కూడా కోళ్ళ పందాలు ఆడకూడదు. మేము కేవలం మిమ్మల్ని నవ్వించడానికే తీస్తున్నాము. అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు, కోళ్ళని కూడా ఉద్దేశించి కాదు. కోళ్ళు బాగా ఉండాలా, జీడిపప్పు వేసి పెంచుదాన్ని.
బాగా
తినిపిస్తాను. సరే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మరి కలుద్దాం. అందరికీ హ్యాపీ సంక్రాంతి. బాయ్.
పామిడికి ఎప్పుడు పోయించినావు అని అడుగుతాను.